సౌందర్యకు బ్రేక్ ఇచ్చిన దర్శకుడు ఎవరంటే మాత్రం ఎస్వి కృష్ణారెడ్డి అని చెప్పాలి. రాజేంద్ర గజేంద్రుడు, మాయలోడు వంటి సినిమాలో సౌందర్యకు ఎస్వి కృష్ణారెడ్డి అవకాశాలు ఇచ్చారు. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచాయి. దీంతో సౌందర్యకు తెలుగులో వరుస అవకాశాలు వచ్చాయి. స్టార్ హీరోలతో సినిమాలు చేసి నెంబర్ వన్ స్థానాన్ని చేరుకున్నారు ఆమె. తర్వాత తరం హీరోయిన్లు ఎంట్రీ ఇవ్వడంతో సౌందర్యకు అవకాశాలు తగ్గిపోయాయి. ఆ సమయంలో సౌందర్య తీసుకున్న ఓ నిర్ణయం ఆమె మరణానికి కారణమైంది. సినిమాల్లో అవకాశాలు తగ్గడంతో సౌందర్య రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వాలని భావించారు. ఈ క్రమంలోనే ఆమె బీజేపీలో చేరారు. రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆ పార్టీ తరపున తెలుగు రాష్ట్రాల్లో ప్రచారం చేయాలని అనుకున్నారు. బెంగళూరు నుండి కరీంనగర్కి వెళ్లే క్రమంలో సౌందర్య విమాన ప్రమాదానికి గురయ్యారు. ఈ ప్రమాదంలో సౌందర్యతో పాటు ఆమె బ్రదర్స్ అయితే మరణించారు. ఇది ఎలా ఉంచితే సౌందర్య చాలా మంది హీరోలతో నటించినప్పటికీ ఆమెకు ఓ హీరో అంటే చాలా ఇష్టమట. ఆ హీరో మరెవరో కాదు, ఫ్యామిలీ హీరో జగపతిబాబు. జగపతిబాబు అంటే సౌందర్య గౌరవంతో కూడిన ఇష్టమట. వీరిద్దరు కలిసి దాదాపు పది సినిమాల వరకు నటించారు. అయితే ఇదే సమయంలో వీరిద్దరి మధ్య ఎఫ్ఐఆర్ కూడా ఉందని రూమర్స్ తెర మీదకు వచ్చాయి. జగపతిబాబు అప్పటికే పెళ్ళైంది. జగపతిబాబు కూడా ఓ ఇంటర్వ్యూలో సౌందర్యపై తనకున్న క్రష్ ను బయటపెట్టారు. అలాగే ఆమె చనిపోయిన తర్వాత ఆయన కంటతడి పెట్టుకున్నారు కూడా. దీనికి సంబంధించిన వీడియోలు ఇప్పటికీ సోషల్ మీడియాలో దర్శనం ఇస్తూ ఉంటాయి.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.